అందరికీ అడ్వాన్స్ హ్యాపీ వినాయక చవితి. మా community లో వినాయక చవితి సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి. లైటింగ్స్తో పార్క్ ఏరియా అంతా ఫుల్ బ్రైట్గా ప్రశాంతంగా కనబడుతుంది. మా గణేష్ని తీసుకొచ్చేసారు. పిల్లలు పెద్దలు అందరూ కలిసి గణేషునికి welcome చెప్తూ ప్రతి ఒక్కరూ ఫుల్ యాక్టివ్గా ఫుల్ జోష్తో డ్యాన్స్ ఆడుతున్నారు. మీ దగ్గర వినాయక చవితి సెలబ్రేషన్స్ ఎలా అవుతున్నాయో కామెంట్ చేయండి. Please subscribe Nihaal Stories.